టైం తొమ్మిది అయింది, నేను ఇంకా రాలేదు ఏంటో మరి. సరేలే, మళ్ళీ చేస్తాను మరి ఇంకా. టైం పది అయిపోయింది, అయినా కూడా ఇంకా రాలేదు ఏంటో మరి.
శిరీష, శిరీష,
ఏంటండి టైం ఎంత అయింది? ఒకరోజు తొమ్మిదింటికి వస్తారు, ఒకరోజు పదింటికి వస్తారు. ఒక టైం లేదు, పాడు లేదు, పద్ధతి లేదు. ఇప్పుడు వరకు అన్నం తినకుండా అలాగే ఉండమంటారా నన్ను?
ఏంటి శిరీష, ఏమైంది?
ఫస్ట్ వెళ్ళి కాళ్ళు కడుక్కోండి, అన్నం తిందాం.
నువ్వు ఎప్పుడు ఇంతే శిరీష నువ్వు. చెప్పు శిరీష, ఏంటి నీ ప్రాబ్లం ఏంటి?
ఒక రోజు పదింటికి, ఒక రోజు పదకొండింటికి అట్లా లేటుగా వస్తుంటే నేను ఎలా ఉంటాను ఇంట్లో ఒక్కదాన్ని? మీరు తొందరగా రావడమే కావాలి నాకు. తొందరగా వచ్చి నాతో టైం స్పెండ్ చేస్తే అదే చాలు నాకు.
ఏంటి శిరీష, నాకు మాత్రం లేటుగా రావాలన్న ఆనందమా ఏంటి? పార్ట్ టైం కూడా చేస్తున్నాను కదా, అప్పుడప్పుడు కొంచెం లేట్ అవుతూ ఉంటుంది. ఇంత చిన్న విషయానికి అంత కోపడితే ఎలా? రేపటి నుంచి పనిలా కావడానికి ట్రై చేస్తాలే. పడుకుందాంపా, లైట్ తీయక.
సరే అండి.
శిరీష, శిరీష, ఏం శిరీష? అమ్మాయి ఏమైంది?
ఈరోజు త్వరగా వస్తానన్నారు, రాలేదు. ఆ పక్కన పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీ చూడండి, ఆయన ఎప్పుడు ఎర్లీగా ఫైవ్ కల్లా వచ్చేసి వాళ్ళ ఫ్యామిలీతో స్పెండ్ చేస్తాడు, షాపింగ్ తీసుకెళ్తారు, ఫుడ్ తినడానికి వెళ్తారు, అటు వెళ్తారు ఇటు వెళ్తారు. నా కర్మ ఏంటో నన్ను తీసుకెళ్ళడం అనేది ఏమీ లేదు. ఈరోజు ఎర్లీగా వచ్చి నన్ను ఎక్కడికైనా తీసుకెళ్తారేమోనని ఐదింటికల్లా రెడీ అయి కూర్చున్నాను మీకోసం. టైం చూసారు ఎంత అయిందో?
అది కాదు శిరీష, నాకు మాత్రం పెందలా ఇంటికి రావాలని ఉండదా ఏంటి? ఆఫీస్లోనేమో మా మేనేజర్ గారేమో అర్జెంట్ వర్క్ ఉందని చెప్పని ఆపేశారు. ఇక పక్కన వాళ్ళ పరిస్థితి అంటవా, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు వేరు, మన ఆర్థిక పరిస్థితులు వేరు. నీకు తెలియదేమో, మేము పార్ట్ టైం చేయకపోతే మనకి ఇల్లే కాదు కదా.
పెళ్లి చేసుకునేటప్పుడు తెలియదండి ఇవన్నీ మీకు? పెళ్లి చేసుకునేటప్పుడు భార్యను పోషించాలని, భార్యకి నచ్చినట్టు ఉండాలని ఇవన్నీ మీకు తెలియదా? నన్ను షాపింగ్కి తీసుకెళ్ళాలి, డిన్నర్కి తీసుకెళ్ళాలి, నేను ఎక్కడికి అడిగితే అక్కడికి నన్ను తీసుకెళ్ళాలి. మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, నాకు నచ్చినట్టు ఉండాలి.
సరే శిరీష, రేపటి నుంచి పార్ట్ టైం మానేస్తాను. ఏ ఇంటికి కాకుండా ఐదింటికే ఇంటికి వచ్చేస్తాను. మీరు ఎంత జరగాలనుకుంటే అంత. శిరీష,
ఆ
ఏం కూర చేస్తున్నావు?
వంకాయ చేస్తున్నానండి.
బంగాళదుంప కూర అంటే బాగుంటుంది.
చేసింది తినండి, లేదంటే ఉండే ముందేనా ఒక మాట చెప్పండి నాకు. ఇట్లా మాట మాటికి నా చుట్టూ తిరుగుకుంటే నన్ను విసిగించొద్దు. నా పని నేను చేసుకుంటాను.
ఓ శిరీష, కొంచెం కాఫీ ఇస్తావా?
ఇందాక ఆఫీస్ నుండి రాగానే ఇచ్చాను కదండి కాఫీ. పొద్దుస్తమాను పద్దాల కాఫీ టీ అని నా చుట్టూ తిరుగుతారేంటి? రిలాక్సింగ్ గా కొంచెం అటు బయటికి వెళ్ళి రావచ్చుగా, సెంటర్కి వెళ్ళి రావచ్చు, లేదంటే బజార్లో కొంతసేపు ఉండి రావచ్చు. పొద్దుస్తమాను నా చుట్టూ తిరిగి నన్ను విసిగించొద్దు దయచేసి. ఆ ప్రసాద్ గారు చూడండి, వాళ్ళ ఆవిడ చక్కగా రిలాక్స్ గా ఆ ఇంట్లో పని ఐదింటికల్లా క్లోజ్ అయిపోయింది. తన ఇంట్లోనే హ్యాపీగా ఉండడు, వాళ్ళ ఆయన ఎప్పుడో పదింటికి వస్తాడు, చక్కగా పడుకుంటారు. మీరు నా చుట్టూ తిరిగి నన్ను విసిగించడమే సరిపోతుంది.
సరే శిరీష, అప్పుడేమో లేటుగా వస్తేనేమో తొందరగా రమ్మన్నావు, ఇప్పుడు ఏమో తొందరగా వస్తుందేమో బయటికి వెళ్ళి రమ్మంటున్నావు. సరే చూద్దాం.
మామయ్య గారు,
ఉమ్, చెప్పండి.
పెళ్ళయ్యి ఐదు సంవత్సరాలు అవుతుంది.
ఉమ్,
మీ అమ్మాయిని ఏం చేస్తే సంతోషపడితే నాకు ఏం అర్థం కావట్లేదు మామయ్య గారు. ఏమైనా సలహా ఉంటే చెప్పండి.
చూడగలరు. మీ అత్తయ్య చేసిన ముప్పై ఐదు సంవత్సరాలు అయింది. నాకే ఇప్పుడు అర్థం కావట్లా ఏం చేస్తే మీ అత్తయ్య సుఖపడుతుందో సంతోషపడుతుందో. నీకేం చెప్పమంటావు?